అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈరోజు కథ ఈవిల్ లవ్ part fifty six. నిన్ను ఎక్కువ వర్క్ చేయొద్దని చెప్పాను కదా, ఎందుకు ఇలా చేసి కోపం తెప్పిస్తావు? అది కాదు అద్వైత్ సార్, నాకు ఇంట్లో ఊరికే ఉంటే ఏమీ పాలు పోవట్లేదు. అందుకే మీకు ఇష్టమైన డిషెస్ని ప్రిపేర్ చేయాలని కిచెన్లోకి వచ్చాను. మీరు వచ్చేశారు. నువ్వు కూర్చో, నేను చేస్తాను అంటూ ఆమెను చైర్లో కూర్చోబెట్టి ఆ ఏప్రాన్ కట్టుకొని కుక్ చేయడం స్టార్ట్ చేశాడు. అతను ఆమె కోసం అంత ఇష్టంగా చేస్తుంటే అద్వైత్ని అపురూపంగా చూస్తూ ఉంది జ్వాల. ఇక కొన్ని రకాల డిషెస్, కొన్ని స్వీట్స్ చేసి అన్ని డైనింగ్ టేబుల్పై సర్దాడు. అందులో ఒక స్వీట్ తీసి జ్వాల నోట్లో పెట్టాడు. వావ్, చాలా బాగుంది అనింది ఇష్టంగా ఆస్వాదిస్తూ. ఇక ఇద్దరూ కలిసి డైనింగ్ చైర్లో కూర్చున్నారు. అద్వైత్ చేతితో జ్వాలకి తినిపించాడు. భర్త చేతి వంట తినడం ఎంత అదృష్టం. ఇంత టేస్టీ ఫుడ్ని నేను ఎప్పుడూ తినలేదు సార్. మీకు వంట చేయడం ఎలా వచ్చు? నేను ఆర్మీలో ఉన్నప్పుడు నేర్చుకున్నానులే. ఇదిగో తిను అంటూ ఆమెకు గోరుముద్దలు నోట్లో పెడుతున్నాడు. ఇక చాలండి, ఇప్పటికే చాలా నింపేశారు. అదేం కుదరదు, ఇంకొంచెం తినాల్సిందే ప్లీజ్ అండి. ఇంకొక బైట్ తిన్నా కానీ బయటకు వచ్చేలా ఉంది. సర్లే ఏడవకు, తినిపించను కానీ కబుర్లు చెప్పు. ఏం చెప్పాలి? ఏవో ఒకటి అన్నాడు. సరే కానీ నీ ఫ్రెండ్స్ కాల్ చేశారా? విక్కీ నిక్కి ఎలా ఉన్నారంట? మొన్న మాట్లాడింది విక్కీ. వాళ్ళ అత్తయ్య చాలా గయ్యాలిదంట. పాపం ఆమెతో వేగలేక బాధపడుతోంది. అంతేలే, అందరూ ఒకేలా ఉండరుగా. తన ప్రాబ్లం ఏంటో కనుక్కోవచ్చుగా. ప్రాబ్లం ఏముంది కానీ ఆమె స్వభావమే అంత. ఇంతకుముందు విక్కీ వాళ్ళ అమ్మ గురించి నీకు తెలీదా? తెలుసు. పెళ్ళికి ముందు బాగానే మాట్లాడేది. చాలా బాగా మాట్లాడుతుంది కదా అనుకున్నాం కానీ వాళ్ళతో సావాసం చేస్తేనే కదా తెలిసేది. అది నిజమే. సరే కానీ అత్తయ్యని చూడాలనిపిస్తుందండి. ఇండియాకి వెళ్దాం. ఈ టైంలో జర్నీ చేయడం అంత సేఫ్ కాదు. ఇంకొన్ని రోజులాగి వెళ్తే అక్కడే డెలివరీ కూడా కావచ్చు. ఇండియాలోనే ఉండిపోదాం. కొన్ని రోజులు ఓపిక పట్టు జ్వాల. అయితే ఇక్కడికి పిలిపించండి. సరే పిలిపిస్తాను. తను వాళ్ళమ్మ తమ్ముడిని వదిలి రానని మొండికేస్తోంది. అమ్మ వాళ్ళ తమ్ముడంటే ఎందుకు అంత ఇష్టం అత్తయ్యకి? అతనికి కాస్త ఒంట్లో బాగుండదు. అలాంటి వాడిని ఎలా వదిలి వచ్చేస్తుంది? అవును కదా. ఇక అలా మాట్లాడుకుంటూ తినడం పూర్తి చేశారు. సరే కానీ రేపు హాస్పిటల్కి వెళ్ళాలి. సరేనండి. ఇక నువ్వు వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకో, నేను ఆఫీస్కి వెళ్ళిపోతాను. ఓకే, జాగ్రత్తగా వెళ్ళండి.
సరే, టీవీలో మహాభారతం రామాయణం లాంటి మహాభారతం రామాయణం లాంటివి చూడు, కాస్త రిలాక్స్ అవుతా. సరేనండి, ఏదైనా అవసరం ఉంటే కాల్ చేయి. సరే చేస్తాను. నీతో ఈ అన్నపూర్ణమ్మ ఉంటుంది. నీకేం తినాలనిపించినా అది కుక్ చేయించుకో. ఆయిల్ ఫుడ్, జంక్ ఫుడ్ అస్సలు తినకూడదు, ఓకేనా? ఇక తినాల్సినవి ఏమున్నాయో మీరు వెళ్ళండి అనింది మూతి తిప్పుతూ. ఓకే బంగారం అని స్మైల్ ఇచ్చి ఆమె బుగ్గపై కిస్ ఇచ్చి వెళ్ళిపోయాడు అద్వైత్. ఇక కాసేపు టీవీ చూసి నీరసంగా ఉన్నట్లు అనిపిస్తుంటే వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకుంది జ్వాల. ఆమె నిద్ర లేవగానే జ్యూస్తో జ్వాల ముందుంది అన్నపూర్ణమ్మ. Thank you అన్నపూర్ణమ్మ అని చిన్నగా స్మైల్ ఇచ్చింది. ఇక అతను లేకపోయినా ఎప్పటికప్పుడు మెడిసిన్స్ ఫుడ్ టైంకి ఇస్తుండేది అన్నపూర్ణ. నెక్స్ట్ డే హాస్పిటల్కి వెళ్ళిన జ్వాల అద్వైత్ని చూసి నవ్వుతూ పలకరించాడు. మిశ్రా, జ్వాల నిన్ను ఒకసారి చెక్ చేస్తాను, లోపలికి పదా అంటుంటే ఇబ్బందిగా ఫీల్ అవుతూ అక్కడే నిలబడింది. ఏమైంది? పదా. లేడీ గైనకాలజిస్ట్ లేరా మిశ్రా గారు? ఓ నీ బాధ అదా? ఓకే, డాక్టర్ సునీత గారున్నారు, తనని పంపిస్తాను అని చెప్పి వెళ్ళిపోయాడు అద్వైత్. జ్వాలని చూసి, డాక్టర్ని డాక్టర్ లాగే చూడాలి జ్వాల. వాళ్ళు కొన్ని వందల మంది పేషెంట్ని చూస్తుంటారు, వాళ్ళకి అవన్నీ కామన్. వాళ్ళకి కామన్ కావచ్చు కానీ నాకు కాదు కదా. లేడీ గైనకాలజిస్ట్ అయితే ఓపెన్గా మాట్లాడతాను. ఓకే జ్వాల, తప్పకుండా అనుకుంటూ డాక్టర్ రావడంతో మళ్ళీ ప్రాపర్ పొజిషన్కి వచ్చారు. Any problem? Doctor reports తీసి ఆమె చేతిలో పెట్టింది. ఇంతకుముందు అబార్షన్స్ అయ్యాయా? లేదు డాక్టర్, ఇదే ఫస్ట్ ప్రెగ్నెంట్. ఒకే ఒక్కసారి స్కాన్ చేస్తాను, లోపలికి పదండి అంటూ ఇక ఆమెను లోపలికి తీసుకెళ్ళి స్కాన్ తీసి కొన్ని టెస్టులు చేసి అన్నీ నార్మల్గా ఉండడంతో చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. స్కానింగ్ రిపోర్ట్స్ టెస్ట్లు చెక్ చేసి అన్నీ చాలా బాగున్నాయి అని చెప్పడంతో thank you రా అంటూ అద్వైత్, అయ్యో ఈ టైంలో అలా ఏడవకూడదు తల్లి అంటూ కన్నీరు తుడిచింది. భర్త అత్తల సంరక్షణలో చాలా హాయిగా గడిచిపోయాయి రోజులు. అమ్మ ఎందుకు అలా ఉంటుందో నాకు అర్థమైంది నీకు. ఎందుకు అలా ఉంటుంది? ఎందుకంటే నువ్వు గుడ్ న్యూస్ చెబితే హ్యాపీ ఫీల్ అవుతుంది. దానికోసం మనం చాలా కష్టపడాలి అన్నాడు నవ్వుతూ. ఇక అంతేనంటావా, లేక ఇంకా ఏదైనా ఉందా? ఇంకేముంటుంది, అంతే. నన్ను నమ్ము, నువ్వు గుడ్ న్యూస్ చెప్పావనుకో ఎంత హ్యాపీ ఫీల్ అవుతుందో నువ్వే చూద్దువు అన్నాడు విక్కీ. గుడ్ న్యూస్ చెప్పడం అంటే నా చేతిలో ఏముంటుంది విక్కీ?
Don't worry, నేనే చూసుకుంటాను అంటూ కన్ను కొట్టాడు. ఇక వాళ్ళు ఆ ప్రాసెస్లో చాలా బిజీగా ఉన్నారు. ఇక్కడ అక్షయ తనకి వచ్చిన పీసీఓడి ప్రాబ్లమ్ని మిశ్రా చెప్పినట్లు డైట్ ఫాలో అవుతూ వర్కౌట్స్ చేస్తూ ఆ ప్రాబ్లమ్ని పూర్తిగా తగ్గించుకొని వాళ్ళు కూడా లైఫ్ని హ్యాపీగా లీడ్ చేస్తున్నారు. జ్వాలకి నైన్ మంత్స్ వచ్చేసాయి. అత్తయ్య ఏంటమ్మా నాకు శ్రీమంతం చేయవా అనింది. ఆ మాటకి నిజంగా ఆమె కళ్ళల్లో నీళ్లు చేరాయి. మర్చిపోయింది శారద శ్రీమంతం విషయమే. అయ్యో నా తల్లి, తప్పకుండా చేస్తాను, నన్ను క్షమించమ్మా, ఈ విషయాన్ని ఎలా మర్చిపోయానో అని తనని తాను నిందించుకొని ఈ విషయాన్ని వెంటనే కొడుకు చెప్పింది. సరే అమ్మా, తను ఇంత ఇదిగా అడిగితే చేయకుండా ఎలా ఉంటాను, తప్పకుండా చేస్తాను అన్నాడు. సరేనన్నా అని ఏదో చెబుతుండగానే కాల్ కట్ చేశాడు. ఇక ఆ రోజు ఆఫీస్ అయిపోయి ఇంటికి వస్తుండగా షాపింగ్ మాల్లో అతనికి నచ్చిన చీర నగలు తీసుకొని ఇంటికి బయలుదేరాడు. పంతులు గారిని పిలిపించి మంచి ముహూర్తం పెట్టించింది శారద. జ్వాల ఇదిగో చూడు, ఇది ఎలా ఉంది అంటూ అతను తెచ్చిన చీరని ఆమె చేతిలో పెట్టి అడిగాడు. బాక్స్ ఓపెన్ చేసి చూసిన అతనికి చీరతో పాటు నగలు కూడా కనిపించడంతో చాలా బాగుందండి, మీరు ఎలాంటి గిఫ్ట్ ఇచ్చినా చాలా సంతోషం అంటూ దాన్ని ప్రేమగా తడిమింది. ఆమెను దగ్గరికి తీసుకొని డాక్టర్ ఏం చెప్పిందో గుర్తుందా అన్నాడు. ఏం చెప్పింది ఏంటంటే అంటూ ఆమెను మరింత అతనికి అదుముకుంటూ మన ఇంటిమేట్ గురించి నార్మల్ డెలివరీ కావాలంటే మనం ఎక్కువసార్లు ఇంటిమేట్ అవ్వాలని చెప్పిందిగా అన్నాడు ఆమె చెవిలో గుసగుసగా. అతని మాటలకి బుగ్గలు కెంపులవుతుంటే అతనికి కనిపించనీయకుండా దాచేసింది. ఆమె సిగ్గుని చూసి నవ్వుకుంటూ నుదిటిన ముద్దిచ్చి, పద నీకు ఎలాంటి డెకరేషన్ కావాలో సెలెక్ట్ చేసుకుందువు గాని అవన్నీ మీరే చూసుకోండి, నాకేం తెలీదు అనింది. సర్లే కనీసం దూరంగానైనా చూడు అంటూ ఇద్దరూ కలిసి బయటకు వచ్చారు. శారద పని వాళ్ళని పురమాయిస్తూ కనిపించింది. ఇంత ఎంతమందిని ఇన్వైట్ చేస్తున్నావు నాన్న అనింది. నా సర్కిల్ మొత్తం వస్తారమ్మా. సరే అంటూ వెళ్ళిపోయింది. అదంతా హడావిడి చేస్తున్నారు. జ్వాలకి చాలా హ్యాపీగా అనిపించింది. మెహందీ మేకప్ వేయడానికి బ్యూటీ పార్లర్ నుండి వచ్చారు కొందరు. ఇక జ్వాలని తీసుకెళ్ళి కొందరు మెహందీ వేస్తే మరికొందరు మేకప్ వేస్తున్నారు. ఒకరికి ఇంతమంది అవసరమా అనింది. నవ్వారు వాళ్ళు. రేపు శ్రీమంతమైతే ఈ రోజెందుకు మేకప్ వేస్తున్నారు? మేకప్ వేసిన వెంటనే పోతుంది కదా మేడం. మేము చేసేది ఆర్టిఫిషియల్ మేకప్ కాదు, మీ స్కిన్ ఎప్పటికీ ఇలాగే ఉండేలా న్యాచురల్ థింగ్స్తో తయారు చేసిన క్రీమ్స్ ఇవి అంటూ ఫేస్కి క్రీమ్స్ రుద్దుతూ మసాజ్ చేశారు. కాసేపు చాలా గ్లోగా మారిపోయింది Jwala face. Next day morning ఇల్లంతా పూలతో కలకలలాడుతూ కనిపించింది. గెస్ట్లందరూ ఒక్కొక్కరుగా వస్తున్నారు. మిశ్రా, అక్షయ ముందొచ్చారు. అక్షయని చాలా రోజులు చూడకపోవడంతో ఎలా ఉన్నావు అక్కి అంటూ గట్టిగా హత్తుకుంది జ్వాల. విక్కీ, నిక్కీలను కూడా పిలిపించింది కానీ వాళ్ళకి వీసా, పాస్పోర్ట్ లేకపోవడంతో అంత దూరం రాలేకపోయారు. వీడియో కాల్ చేసి ఇద్దరు జరిగే ప్రోగ్రామ్ని చూస్తూ ఉన్నారు. ఇక ఇంట్లో కొన్ని పిండి వంటలు చేయించింది శారద. రాజకుమారి కుర్చీలో కూర్చోబెట్టి సారే ఆమె ఓడి నింపింది. అలా ఒక్కొక్కరు వచ్చి ఆశీర్వదించి వెళ్ళిపోయారు. అద్వైత్ దూరంగా నిలబడి జ్వాలని చూస్తూ ఉండిపోయాడు. ఆ చీరలో చాలా అందంగా కనిపిస్తోంది అతనికి. ప్రెగ్నెంట్ ఉండడం వల్ల చబ్బీగా మారిన బుగ్గలు, బాగా గ్లో వచ్చిన ఫేస్, తనని అలా చూస్తూ ఉండిపోయాడు. శారద పిలుపుకి లోకంలోకి వచ్చాడు అద్వైత్. నీ భార్యకి గంధం పూసి ఆశీర్వదించు. ఆమె పొట్ట మీద ఉన్న కాస్త చీరని పక్కకు తప్పించి పొట్టపై ముద్దు పెట్టాడు. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.